ప్రేమ తప్ప, ఇష్టం తప్ప నాకు కోరుకోను. ఎందుకంటే నేను ఆంధ్ర రాజకీయాల్లో ఏం కోరుకోకుండా చేశాను. నేను తెలంగాణ నాకు ఏముంది, నేను చాలాసార్లు అంటే నాకు ఏం అవసరం ఉండదు. నేను సినిమాలు ఇచ్చారు, మీరు అందరూ వస్తే నాకు కూర్చోబెట్టి చొక్కాలు చించుకొని పచ్చబొట్లు వేసుకుని సినిమాలు చూస్తారు, అంతకుమించి నాకేం కావాలి. కాకపోతే నేను నా దేశం కోసం చేస్తున్నాను. అలాగే నేను కూర్చోబెట్టి మన సనాతన ధర్మాన్ని మాట్లాడతాను, వామపక్షంలో మీకు ఐడియాలజీ చెప్పేసి నేను ముగిస్తాను. What Janasena ideology ఏంటి ఏంటి అని మాట్లాడుతూ ఉంటే, ప్రాంతీయతని విస్మరించని జాతీయవాదం కావాలి. అంటే నా నేల, నా తెలంగాణ నేల, కానీ నా భారతదేశం. అలాగే అక్కడ ఏ రాష్ట్రం అయినప్పటికీ వాళ్ళ రాష్ట్రం, కానీ అంతర్భాగం భారతదేశంలోనే. నేను దాని గురించి చెప్పడానికి ప్రయత్నం చేశాను. నేను అలాగే బతికాను. ఖుషి లాంటి సినిమాలో హిందీ పాట పెట్టినా నేను హిందీ భాషకి నేను ఇచ్చే మనం ఇచ్చే గౌరవం. తెలంగాణ నుడికారు మనకి మాండలికంలో పాటలు పెట్టినా మన తెలంగాణ మాండలికానికి, మన ప్రాంతీయతకి, మన యా మన యాస భాషలకి నేను ఇచ్చే గౌరవం. దానివల్ల ఓట్లు వస్తాయని కాదు, కలెక్షన్లు పెరుగుతాయి, నాకు ఇష్టం కాదు. నన్ను అందరూ అర్థం చేసుకోవడం కష్టం, కానీ అర్థం చేసుకున్న వాళ్ళు మాట చాలా పెద్దవాడు. నేను గద్దరన్న అర్థం చేసుకున్నాను. గద్దరన్న ఆయన హార్డ్ కోర్, మీకు తెలుసు, ఆయన ఉద్యమాల నుంచి వచ్చిన వెళ్ళిన వ్యక్తి. మరి ఆయనకి నాకు ఎలా ఫ్రెండ్షిప్ అంటే ఒక ఫ్రెండ్షిప్ కూడా అన్నాం, దాన్ని ఏమంటామంటే ఒక బంధం ఉంది మా ఇద్దరికి, ఒక బ్రదర్లీ బంధం మాది. నేను చాలా ఆత్మీయంగా అన్నాను పిలుచుకునే వ్యక్తి. ఆయన మళ్ళీ నాతో ఏది ఏకీపించింది, మళ్ళీ నేను చేసింది ఏది ఏకీ ఏది మన నా పొలిటికల్ జర్నీ ఆయన నచ్చదు మళ్ళీ ఆయన బతుకున్నప్పుడు. కానీ నా మనసు ఇష్టం. నేనేం చెప్పేవాడంటే, కాలం ఎలా మారుతూ ఉంటుందో మనిషి కూడా మారుతూ ఉంటాడన్న. వామపక్షం వామపక్షం అంటే అసలు పనిచేసేవాడు అంటే డబ్బులు ఉన్నోడు ఉండకూడదు, నరికేద్దామంటే అసలు సాధ్య సాధ్యపడుతుంది? It's impossible. ఈరోజు మావోయిస్ట్ చైనా, కమ్యూనిస్ట్ చైనా అనేది ఈ రోజున క్యాపిటలిస్ట్ చైనా అయిపోయింది. Not privately run individuals ఇప్పుడు వచ్చింది నేను, it is facilitated by government, అంటే గవర్నమెంట్ కంట్రోల్ క్యాపిటలిజం చైనా. అలాంటి ఒక మావోయిస్ట్ బేస్డ్ చైనాయే అంత మారిపోయినప్పుడు నేను కూర్చోబెట్టి మొండిగా నేను ఉండదలుచుకోను. ఫ్లెక్సిబుల్ ఐడియాలజీ కావాలి అలా అని చెప్పి వంగిపోవటం కాదు, ఎటు తిరిగితే అటు.
ఈరోజు నాకు చాలామంది సాయుధ పోరాటంలో మనుషులు, యువత చచ్చిపోతుంటే నేను చాలా బాధపడ్డాను. మరి ఇంత బలమైన యువత ఒక ఐడియాలజీని ఎంబ్రేస్ చేసుకుని వెళ్ళిపోయారు, వీళ్ళందరూ చనిపోతారు, బాధ ఉండదు. అందుకే నేను ఒకసారి వామపక్ష భావం ఉన్న వ్యక్తిలా కనిపిస్తాను, అది నా మానవత్వం. అరే బలమైన యువత ఇలాంటి వాళ్ళు కనుక ఇప్పుడు మీరు పంచాయతీలో మనం ఉన్నట్టు వీళ్ళు కనుక పంచాయతీల వరకు బలంగా నిలబడి ఉంటే అసలు దోపిడీకి ఆస్కారం ఉండదు కదా. ప్రజాస్వామ్యబద్ధంగానే ప్రజా డెమోక్రటిక్ ఫ్రేమ్ వర్క్లో ఉంటే చాలా అద్భుతంగా ఉంటుంది కదా అనుకున్నాను. వీళ్ళే మారిపోయారు. ఏది మన కమ్యూనిస్ట్ చైనా అంత మారిపోయాడు. ఇన్ని మారుతున్న అలాగే నువ్వు సనాతన ధర్మాన్ని మన భారతదేశం కాదు ఏ కంట్రీలోనే దానికి స్థానికమైన కల్చర్ ఒకటి ఉంటుంది. ఒక రెండు రాష్ట్ర రెండు ఒకటే భాష మాట్లాడే రెండు మాండలికాల మధ్య ఉండే ప్రజల మధ్య నువ్వు నా మాండలికాన్ని గౌరవించట్లేదు అన్న కోపం ఉన్నప్పుడు భారతదేశం అంతా ఒకటే ధర్మాన్ని, మెజారిటీ ధర్మాన్ని పాటిస్తుంది. మెజారిటీ అంటే కూర్చోబెట్టి ఎవరు కూడా మా వీళ్ళు విశ్వాసాలను పాటిస్తారు కానీ ఎవరికి ఒక మన భాష మనం మాట్లాడుతాం, ఒకటే భాష మాట్లాడిన మాండలికాలు ఉంటాయి. ఎక్కడ కూడా నేను చాలాసార్లు చెప్తాను, నేను హిందూ ధర్మాన్ని గురించి మాట్లాడి నేను ఇస్లాంని వ్యతిరేకిస్తాను. అలా అయిపోయింది థాట్ ప్రాసెస్. నువ్వు నువ్వు నేను సనాతన ధర్మం గురించి మాట్లాడేది నేను ఎందుకు మాట్లాడతాను అది అంటే నువ్వు లెఫ్ట్ వింగ్ అనగానే నువ్వు ఇష్టరాజ్యంగా తిట్టే హక్కు ఎవరికి లేదు కదా. సెక్యులరిజం అంటే నువ్వు కూర్చోబెట్టి ఇష్టరాజ్యంగా నువ్వు హిందువులను తిట్టడం రైట్ కాదు కదా. It is anti democratic, anti constitutional. నేను మాట్లాడే కాన్స్టిట్యూషనల్ వాల్యూస్ లోబడే మాట్లాడతాను. నన్ను ప్రేమించే ముస్లిమ్స్ లేరా? నన్ను ప్రేమించే ఇస్లాం సమాజంలో ఉండే నా మనుషులు లేరా? గుండెల్లో పెట్టుకున్న ఇస్లాం సమాజం మనుషులు కాదు. అలాంటిది నేను తప్పుగా ఎందుకు మాట్లాడతాను? నేను ఎందుకు ద్వేషిస్తాను? నేను ఎవరిని ద్వేషించను. క్రిస్టియన్ మతాన్ని ద్వేషిస్తాను. కానీ నేను మాట్లాడేది మీరు హిందూ దేవుళ్ళ గురించి మాట్లాడుతున్నప్పుడు తప్పని చెప్తే నా మీద మతముద్ర వేస్తారు. ఇది తప్పని చెప్తున్నాను అంతే, మీరు మాట్లాడకండి. సింగపూర్ ఉంది, సింగపూర్లో కూడా క్రిస్టియన్స్ ఉన్నారు, ఇస్లాం, చైనీస్, ముస్లిమ్స్ ఉన్నారు. But still they fall under one law, one constitution. అక్కడ ఎవరిని ఇంకొకరు కించపరిచే హక్కు లేదు. మనకేంటంటే కన్వీనియంట్గా ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ కోసం మాట్లాడుతుంటే అందుకు నేను గళం విప్పాను. ఇది అర్థం చేసుకోలేని వాళ్ళు, డైజెస్ట్ చేసుకోలేని వాళ్ళు నన్ను కూర్చోబెట్టి కన్ఫ్యూజ్ చేయడానికి నువ్వు లెఫ్ట్ వింగ్ ఒకరోజు ఇలా అన్నావు. నేను ఎప్పుడు ఏ వింగ్ కాదు, నేను సెంట్రిస్ట్, బలమైన సెంట్రిస్ట్. అంటే నేను నేను నమ్ముతా, నేను చూపిస్తున్నాను మీకు ఈరోజు. నేను నేను ఒక ఒక వర్గానికి కొమ్ముకాయను, ఒక మతానికి కొమ్ముకాయను, కానీ రాజ్యాంగానికి అయితే కొమ్ము కాస్తాను. అలాగే సెంట్రిస్ట్ ఐడియాలజీలో నిలబడడం చాలా దమ్ము కావాలి. మీరు ఒక పక్షం తీసేసుకుని ఒక లెఫ్ట్కి వెళ్ళిపోవడం ఈజీ, రైట్కి వెళ్ళిపోవడం ఈజీ, కానీ కరెక్ట్గా తాసు తూకం చూసినట్టుగా నేను నిలబడాలి అంటే చాలా దమ్ము కావాలి, చాలా ఐడియాలజికల్ స్ట్రెంగ్త్ ఉండాలి.